ముల్లోకాలను ఏలే ఆ ముక్కంటి, లయకారుడు, భోళాశంకరుని పర్వదినం మహాశివరాత్రి వచ్చేసింది. శివమయం, జగమంతా శివమయం. అసలు శివరాత్రి అంటే ఏమిటి? ఆ రోజున ఏం జరిగింది? ఉపవాసం, జాగారం ఎందుకు చేయాలి? పరమశివుడు నీలకంఠుడు గా ఎలా మారాడు? వీటన్నింటి వెనుక ఉన్న రహస్యాలను, పురాణ గాథలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే ప్రతి భక్తిరస గాథ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ముల్లోకాలను రక్షించిన ఆ నీలకంఠుని మహాశివరాత్రి గాథలోకి వెళ్దాం రండి.
ఈ పవిత్ర ప్రయాణంలో మాతో కలిసి ప్రయాణించండి. మహాశివరాత్రి అంటే ఏమిటి? ప్రతి నెలా వచ్చే మాస శివరాత్రి కంటే మాఘ మాసంలో బహుళ చతుర్దశి నాడు వచ్చే శివరాత్రి అత్యంత పవిత్రమైనది. అందుకే దీన్ని మహాశివరాత్రి అంటారు. ఇది శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ రాత్రి భూమి యొక్క ఉత్తరార్ధగోళంలో మనిషిలోని కుండలిని శక్తి సహజంగానే పైకి ప్రవహిస్తుంది. అందుకే ఈ రాత్రి వెన్నెముక నిటారుగా ఉంచి మేల్కొని ఉండటం వల్ల ఎంతో శ్రేయస్సు కలుగుతుంది. మహాశివరాత్రి వెనుక ఉన్న ప్రధాన గాథల్లో ఒకటి క్షీరసాగర మథనం. పూర్వం దేవతలు, అసురులు అమృతం కోసం పాలసముద్రాన్ని మధించారు. ఆ సమయంలో అమృతం కంటే ముందు లోకాలను దహించివేసే భయంకరమైన హాలాహలం విషం పుట్టింది. ఆ విషాగ్నికి సకల జీవరాశులు అల్లాడిపోయాయి. లోక కళ్యాణం కోసం, ప్రాణికోటిని రక్షించడం కోసం పరమశివుడు ఆ భయంకరమైన విషాన్ని తనే స్వీకరించాడు. అయితే ఆ విషం కడుపులోకి వెళ్తే లోపల ఉన్న ప్రాణికోటికి ప్రమాదమని పార్వతీదేవి శివుని కంఠాన్ని గట్టిగా పట్టుకుంది. ఆ విషం గొంతులోనే ఆగిపోయి శివుని కంఠం నీలం రంగులోకి మారింది. అలా ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఆ విష ప్రభావం వల్ల శివునికి కలిగిన వేడిని తగ్గించడానికి దేవతలందరూ రాత్రంతా నిద్రపోకుండా శివునికి అభిషేకాలు చేస్తూ భజనలతో ఆయన్ని మేల్కొలిపి ఉంచారు. ఇదే శివరాత్రి జాగారానికి ఒక మూలం. మరో గాథ ప్రకారం బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. వారి అహంకారాన్ని అణచడానికి పరమశివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభం, లింగం రూపంలో ఆవిర్భవించాడు. ఆ స్తంభం మొదలు ఎక్కడో, ముగింపు ఎక్కడో తెలుసుకోమని శివుడు వారితో చెప్పాడు. బ్రహ్మదేవుడు హంస రూపంలో పైకి, విష్ణుమూర్తి వరాహ రూపంలో కిందకు వెళ్లారు. వేల ఏళ్లు గడిచినా ఎవరికీ అంతం దొరకలేదు. విష్ణువు తన ఓటమిని అంగీకరించగా బ్రహ్మదేవుడు మాత్రం మొగలి పువ్వుతో అబద్ధం చెప్పించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై బ్రహ్మను శపించి విష్ణువును ఆశీర్వదించాడు. శివుడు అలా జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించిన సమయాన్నే లింగోద్భవ కాలం అంటారు. ఇది అర్ధరాత్రి సమయంలో జరుగుతుంది. అందుకే ఆ సమయంలో లింగాభిషేకం చేయడం ఎంతో పుణ్యం. మరో ఐతిహ్యం ప్రకారం మహాశివరాత్రి రోజునే శివ పార్వతుల కళ్యాణం జరిగింది. ప్రకృతి, పార్వతి మరియు పురుషుడు శివుడు ఏకమైన రోజు ఇది.
అందుకే ఈ రోజు దంపతులు పూజ చేస్తే వారి వైవాహిక జీవితం సుఖసంతోషాలతో ఉంటుందని నమ్మకం. శివరాత్రి రోజున భక్తులు పాటించే ముఖ్యమైన నియమాలు: ఉపవాసం, జాగారం, అభిషేకం. ఉపవాసం మన పంచేంద్రియాలను అదుపులో ఉంచి మనస్సును పరమాత్మపై లగ్నం చేయడానికి సంకేతం. జాగారం అజ్ఞానం అనే నిద్ర నుంచి మేల్కొని జ్ఞానం అనే వెలుగులోకి వెళ్లడమే నిజమైన జాగారం. అభిషేకం అభిషేక ప్రియ శివ. గంగాజలం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు మారేడు దళాలతో శివుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. చూశారుగా, మహాశివరాత్రి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభవం. మనలోని అహంకారాన్ని, అజ్ఞానాన్ని వదిలి ఆ భోళాశంకరుని శరణు వేడుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు ఈ శివరాత్రికి ఏ గుడికి వెళ్తున్నారు లేదా ఇంట్లోనే ఎలా పూజ చేసుకుంటున్నారో మాకు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మర్చిపోకుండా ఓం నమః శివాయ అని టైప్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక, ఆసక్తికరమైన వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.